హాయ్ అండి, సమ్మర్ అంటే గుర్తొచ్చేది బంగినపల్లి మామిడికాయలే కదా. అస్సలు ఇది లాస్ట్ టైం అయితే మేము పురుగులు తీ పడ్డాయి తీసుకున్నాము. ఈ ఇయర్ అసలు అట్లా లేకుండా తీసుకున్నాము. హోల్సేల్ ప్రైస్గా ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాము. నే ఎవరికైనా డీటెయిల్స్. హాయ్ అండి, welcome to KUSHU THRISHU VLOGS. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇది ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయలు అండి. ఈ మామిడికాయలు అయితే టేస్ట్ నిజంగా చాలా బాగున్నాయి. ఇవి రసాలు అనమాట. ఈ రసాలు వచ్చేసి కేజీ వంద రూపాయలు ఉన్నాయి. మాకు ఒక వన్ అండ్ హాఫ్ కేజీకి త్రీ వచ్చేసాయి అనమాట. మేము మామిడికాయలు కొనటానికి వెళ్తున్నాము. ఇది వచ్చేసి ఎక్కడ అనంటే ఒంగోలులో మనకి కొత్త మార్కెట్ అంటాం కదా, బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ ఉంటుంది. ఎగ్జాక్ట్గా మనం స్టార్టింగ్లోనే వెళ్తే అక్కడ ఒక మనకి తమలపాకులు అవి అమ్మే ఒక అంకులు షాప్ పక్కనే పెట్టుకొని ఉంటారు. ఎవరికైనా డీటెయిల్స్ ఇంకా కావాలంటే ఫోన్ నెంబరు ఇస్తాను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసిన వాళ్ళకి. ఇవి చూసారు కదా, నేను ఎప్పుడూ ఉలవపాడులో కొనుక్కునే వాళ్ళం. ఎందుకంటే మేము మా సొంత ఊరు నుంచి నెల్లూరు వెళ్ళేటప్పుడు కంపల్సరీ మేము నెల్లూరులో ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ఉన్నాము. కానీ ఎప్పుడు కొనుక్కుంటున్నా కాయలు బాగా పండిన తర్వాత పురుగులు వచ్చాయి. చాలామందిని అడిగితే పురుగులేం లేవు పురుగులేం లేవు అనేది. కానీ మేము చాలాసార్లు కొన్నాం కాబట్టి చెప్తున్నాను. ఎవరైనా ఫేస్ చేస్తుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అక్కడైతే నిజంగా ఎందుకో అండి కొన్ని పురుగులు వచ్చాయి. అన్నీ వచ్చాయి ఏం కాదు, కొన్ని అయితే అట్లా ఉండేవి. కాయంతా బాగుంటుంది, లోపల తెల్ల పురుగు ఉండేది. ఇక్కడైతే వీళ్ళు మనకి చెట్లను కోసుకొని వచ్చి పండించి మా దాంట్లో ఎలాంటి మందులు లేకుండా ఇస్తారనమాట, ఆర్గానిక్ లాగా. అంటే చెట్లకి వేస్తారేమో నాకు తెలియదు. ఇక్కడైతే పండడానికి అదేదో కార్బోటో ఏదో వేస్తారు కదా, అది వేసి ఇస్తారు కదా చాలా చోట్ల. అట్లా ఏం లేకుండా మన ముందే నేనైతే మంచిగా స్మెల్ కూడా చూశాను అనమాట. కాయలు మనం చెక్ చేసుకునేటప్పుడు అక్కడక్కడ ఇట్లా పచ్చిగా అట్లా ఉన్నాయన్నీ ఒరిజినల్ అనమాట. కాయ పూర్తిగా పండిపోయి ఉంది అని అంటే అది కొంచెం మాగేస్తారనమాట, లోపల పుల్లంగా ఉంటాయి. ఇక్కడైతే చూసారు కదా, ఇవన్నీ వీళ్ళు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారు ఎక్కడికి కావాలన్నా కూడా. కాబట్టి మేము లాస్ట్ ఇయర్ ఈ అంకుల్ దగ్గర తీసుకున్నాము. మేము ఒంగోలు వచ్చి వన్ ఇయర్ అవుతుంది కంప్లీట్గా. లాస్ట్ ఇయర్ ఇదే సమ్మర్కి వచ్చాము, ఇది సెకండ్ టైము. ఇక్కడైతే మేము ఆల్రెడీ చాలా తీసుకున్నాము, అంటే టెన్ కేజెస్ దాకా తీసుకున్నాము. టెన్ అట్లా ఫోర్టీన్ కేజెస్ తీసుకున్నాము. రసాలు ఒక కేజీ, మళ్ళీ చిన్న చిన్న కాయలు పిల్లల కోసం అని ఒక టూ కేజెస్, ఇంకొక కేజీ ఇంకొక రకం బాగా పండినవి. అంటే ఇంకా పచ్చి ఎక్కువ తీసుకున్నాము, ఎందుకంటే కొన్ని రోజులు ఎక్కువ రోజులు ఉంటాయని. ఒక్క కాయ కూడా పడేయలేదండి ఈసారి, మేము అంత బాగా తీసుకున్నాము. ఇదిగో మేము సంచి తెచ్చుకున్నాము కదా, దాని నిండా అయితే తీసుకెళ్తున్నాము. ఇంటికి వెళ్ళాక అవన్నీ కూడా పచ్చి అన్నీ ఒక దాంట్లో, పండు అన్నీ ఒక దాంట్లో అట్లా షేర్ చేసుకున్నాం. ఇది చూసారు కదా, ఇది మార్కెట్. మార్కెట్ స్టార్టింగ్లోనే షాప్ అయితే అదిగోండి అక్కడ ఉంటుందన్నమాట. నేను అందుకే అట్లా చూపించాను మీకు. అక్కడ పూల మార్కెట్ కూడా ఉంటుంది. ఇంకా ఎవరికన్నా ఇంకా డీటెయిల్స్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను కంపల్సరీ అంకుల్ నెంబర్ కూడా ఇస్తాను, ఎవరికైనా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం ఇయర్ మొత్తం మీద ఓన్లీ సమ్మర్లోనే మంచి మామిడికాయలు తినాలని అనుకుంటాము. ఒక్కొక్కసారి అసలు ఎందుకో స్టార్టింగ్లో కొన్నవైతే అసలు మరీ పుల్ల పుల్లగా ఉండేవి. కానీ ఇప్పుడైతే నిజంగా ఈ మామిడికాయలు చాలా తీయగా ఉన్నాయి. అందులో క్వాలిటీ చాలా బాగున్నాయి. నేనైతే ఎప్పుడు అనుకునేది అబ్బా ఉలవపాడు మిస్ అయిపోయాము అట్లా అని అనుకునే వాళ్ళం. కానీ ఒంగోలులో కూడా చాలా మంచిగా మామిడికాయలు అయితే దొరికినాయి. మాకు సొంతూరు దగ్గర అయితే చాలా తోపులు ఉన్నాయి, కానీ అవి తెచ్చే వాళ్ళు ఎవరు లేరనమాట. అందుకనే ఒంగోలులోనే మంచిగా తీసేసుకున్నాము. చూసారు కదా ఎంత బాగున్నాయో. మా పిల్లలకైతే మామిడికాయలు అంటే పిచ్చండి, మామూలుగా కాదు. అంటే మనం ఓన్లీ ఈ సీజన్లోనే కదా మామిడికాయలు తినేది. మాకు చిన్నప్పుడైతే అసలు నిద్ర లేచి పెరుగన్నం మామిడికాయ తిని నీళ్ళు తేవడానికి వెళ్ళే వాళ్ళం బోర్ దగ్గరికి. అసలు ఆ మెమరీస్ అన్నీ గుర్తొస్తుంటాయి మామిడికాయలు చూసినప్పుడల్లా. నిజంగా ఎంత బాగున్నాయో కాయలైతే. నిజంగా నేనైతే దోరయే ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే ఒక్కొక్కటి పండుతూ నీట్గా ఉంటాయి అని చెప్పేసి. ఎప్పుడైనా మనం తీసుకునేటప్పుడు ఒకేసారి పండుగ తీసుకున్నా కూడా తొందరగా కుళ్ళిపోతాయి, పాడైపోతాయి. అలా కాకుండా కొన్ని దోరకాయలు కొన్ని మంచివి పండినవి తీసుకున్నామంటే మనకి కొంచెం బాగుండేది. ఇదివరకైతే నిజంగా అండి పురుగులు వచ్చేసాయి. పురుగులు అంటే వర్షం వల్ల కూడా వస్తాయని చెప్తున్నారు కొందరు. కానీ అక్కడైతే నాకు ఎందుకో నచ్చలేదనమాట. వాళ్ళు అందుకే తక్కువ రేటుకి ఇచ్చిన కాయలన్నీ అలా ఉండేవి, మంచిగా నాకు అనిపించలేదు. ఇక్కడ ఇవైతే చూసారు కదా రసాలన్నమాట. ఇవి అసలు ఎంత బాగున్నాయో, కానీ నేను తినలేదండి, మా ముగ్గురు వాళ్ళు తినేశారు. అంటే శాంపిల్ ఎలా ఉంటుంది అని. నేనైతే ఎప్పుడు పెద్దగా రసాలు మా సైడ్ ఉండేది కాదు, మాకు ఎక్కువ ఉండేది బంగినపల్లి కాయలే ఎక్కువ తెలుసు అనమాట మా సైడ్. మీరు ఎక్కువ ఇష్టంగా తినే మామిడికాయ ఏంటిదో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి చిన్నవి తీసుకున్నాను పిల్లల కోసం, చిన్న చిన్నగా తినేస్తారు, కట్ చేయకుండా డైరెక్ట్గా తినేసేయచ్చు అని. నిజంగా ఎంత బాగున్నాయో కాయలు అయితే. నిజంగా మామిడికాయలు ఎక్కడన్నా మంచి దొరికితే బాగుండు అనుకునే వాళ్ళకి ఇది మంచి ప్లేస్ అనమాట. నిజంగా అంత టేస్టీగా ఉన్నాయి. ఇంకా మనం డైరెక్ట్గా చెట్ల దగ్గరికి వెళ్ళి కూడా తెచ్చుకోవచ్చు చాలామంది, ఎందుకంటే ఇటు సైడ్ అంతా కూడా కొంచెం తోపులు ఎక్కువ ఉంటాయి. కందులూరు, కారుమంచి అటు కూడా ఎక్కువగా కాయలు ఉంటాయి. అక్కడ కూడా మనకి తోపుల్లో కూడా కట్ చేసి ఇస్తారనమాట. ఉలవపాడు దగ్గర కూడా. అవి ఎప్పుడు మేమైతే అట్లా తెచ్చుకోలేదు, ఎందుకంటే డైరెక్ట్గా వెళ్ళేటప్పుడు హైవే మీద ఆగి తీసుకునే వాళ్ళం. అప్పటికన్నా కూడా ఇప్పుడు మామిడికాయలు అయితే నిజంగా చాలా చాలా బాగున్నాయి. ఎవరైనా మంచి క్వాలిటీ మ్యాంగోస్ కొనుక్కోవాలి, తినాలి అని అనుకుంటే కాస్ట్ అయితే మాత్రం రీజనబుల్గానే ఉందండి. అంటే స్టార్టింగ్ కాబట్టి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మామూలుగా సీజన్ ఫుల్ సీజన్ అయితే మామూలుగానే రేట్ ఉంటుంది. మేమైతే కేజీ హండ్రెడ్ రూపీస్ లెక్కన తీసుకున్నాము, టెన్ కేజెస్ తీసుకున్నాము. అందులో కొన్ని మామిడికాయలు వచ్చేసి ఇవి కూడా తీసుకున్నాము, ఆ రసాలు తీసుకున్నాము. రసాలు కూడా కేజీ హండ్రెడ్ రూపీస్ చెప్పారు, కానీ త్రీ మ్యాంగోస్ ఇచ్చారు పెద్దవి, అంటే వన్ అండ్ హాఫ్ కేజీ వరకు ఉన్నాయి. ఇంకా మనం ఎక్కువ తీసుకున్నాం కాబట్టి కొన్ని కాయలు కూడా ఎక్స్ట్రా ఇచ్చేసారనమాట. వాటిల్లో ఇదొకటి. అసలు టేస్ట్ ఎంత బాగుందంటే తింటే చక్కెర ఉంటుంది చూసారా. బంగినపల్లి మామిడి పండు అంటేనే చక్కెర అని అర్థము, అలా ఉన్నాయన్నమాట.
ఎందుకంటే ఎవరికైనా ఒకరికైనా యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో చేశాము. చూసారు కదా, నిజంగా మ్యాంగోస్ అయితే టేస్ట్ అద్భుతంగా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అతను ఫోన్ నెంబర్ అవి ఇస్తాను, ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. అలాంటప్పుడు అందరూ హ్యాపీగా తినేసేయచ్చు కదా. నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మా చిన్నోడు కూడా చాలా బాగున్నాయి అని చెప్పారు. ఈ ఇయర్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసేసాం. ఇంకేముంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.